బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృష్ణా జిల్లాలో తమ స్వార్థ ప్రయోజనాల కోసం యూరియా సరఫరాను అక్రమంగా దారి మళ్లించి రైతుల పేరిట గొడవలు సృష్టించిన ఓ ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారని సీఎం చంద్రబాబు అన్నారు. నిజమైన రైతు ఆందోళన దెబ్బతీసే విధంగా రైతుల ముసుగు ధరించి గొడవ చేసి చివరికి పోలీసులకు దొరికిపోయారని తెలిపారు. నిజమైన రైతు, నిజమైన ఆందోళన ఎప్పుడూ చట్టం మార్గంలోనే ఉంటుందని స్పష్టం చేశారు.
లేదంటే వాళ్ళ మనుషుల్ని పంపించి, ఫేక్ మనుషులు పంపించి గొడవలు చేసే పరిస్థితి వస్తుంది. ఈరోజు నేను ఇక్కడ ఒక ఉదాహరణ చూసాం. ఆ పేరు కనుక్కోమని కనుక్కున్నారు మీరు? ఆ పేరేటండి? ఈరోజు మీరు చూస్తే నిన్న జరిగింది కృష్ణా జిల్లాలో. ఎవరు చేశారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే ఏమనుకుంటున్నా నాకు అర్థం కావడంలా. వీళ్ళు మనుషులా లేకుంటే ఏంటి? ఇన్నిసార్లు చెప్పినా కూడా లెక్కలేనితనం. ఇతను ఎర్రా వాసు, ఎర్రా రామ్మూర్తి, చీలి వెంకటేశ్వరరావు, కొలాంటేశ్వరరావు. ఆ ఊర్లో ఎరువులు తీసుకుపోయి డౌన్లోడ్ చేసి అక్కడి నుంచి పక్క ఊరికి పోతా ఉంటే ఆ లారీని హైజాక్ చేసే పరిస్థితి వచ్చారు. దాని ఒక ఇష్యూ.